అవేదో చెప్పండి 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 వాళ్ళ సమస్యలు చెప్పండి.
మీరేం చేస్తారంటే మళ్ళీ హాస్పిటల్ చూపించుకోండి, మందులు కూడా ఫ్రీగా ఇస్తారు.
ఆగమా ఆగమా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఐదవ డివిజన్లో నూట ఇరవై నూట ఇరవై ఎనిమిదవ బూత్లో బోడుగుడ తోట ఏరియాలో ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా విపిఆర్ గారిని తప్పకుండా బలపరచమని వాళ్ళని అభ్యర్థిస్తూ తిరగటం జరిగింది. ఒక్కొక్కళ్ళు ప్రతి ఒక్కరు అంతకుముందు ఈ బోడిగుడి తోట ఏరియా ఎలా ఉండేది, నారాయణ సారు రాకముందు ఎంత అధ్వాన్నంగా ఉండేది, ఎట్లాంటి అన్హైజీ కండిషన్స్ ఉండేవి ఇక్కడ అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకొని, ఆ తర్వాత నారాయణ సార్ వచ్చిన తర్వాత ఈ ఈ ఇక్కడ ఉండే పరిసర ప్రాంతాలని రోడ్లు వేయించటం కానీ, తర్వాత ఆ శ్మశాన వాటికని ఒక గౌరవప్రదంగా తీర్చిదిద్దటం కానీ ఎలా బాగు చేశారు అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తు తెచ్చుకొని, మేము సార్ చేసిన దాన్ని మేము మర్చిపోమమ్మా, తప్పకుండా సార్నే గెలిపించుకుంటాము అని చెప్పేసి వాళ్ళ యొక్క భరోసానిచ్చి పంపించడం జరిగింది. ఇక్కడ అందరూ చిన్న చిన్న సంపాదన ఉన్నవాళ్ళు, కొంతమంది ఎక్కువ మంది మత్స్యకారులు ఉన్నారు, కొంతమంది వచ్చి పూలు కట్టుకునేవాళ్ళు, ఆకులు తీసుకొని వచ్చి ఇస్తారు. ఇస్తే ఒక మూర వచ్చి రూ కడితే రూపాయి పే చేస్తారు. ఒక రోజుకి ఒక వంద మూరలు కట్టగలుగుతారు. అంటే రోజుకి వంద రూపాయల సంపాదన. అటువంటి చాలా చిన్న చిన్న సంపాదన కలిగిన వాళ్ళు ఉన్నారు. వారు వారు ఉన్న పరిసర ప్రాంతాలని సార్ అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది గుర్తు చేసుకున్నారు. కొంతమంది అయితే మాత్రము పాపం వాళ్ళకి ఇల్లు ఉండటానికి కూడాను ఒక ఇల్లు అని చెప్పుకునే రకంగా కూడా లేదు. ఉత్త ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది, నెత్తి మీద ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. అదే వాళ్ళకి ఎండకి వానకి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చేది అదే. అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళందరూ. మాకు తప్పకుండా ఇల్లు తప్పకుండా ఇవ్వండి, తప్పకుండా మాకు సారు వస్తే ఇల్లు ఇస్తాము అని చెప్పున్నారు కాబట్టి ఆ ఇల్లు వస్తాయనే ఆశతో ఉన్నాము. కాబట్టి తప్పకుండా ఈ విధమైనవన్నీ జరగాలి అంటే, అభివృద్ధి జరగాలన్నా, మాకు సహాయాలు జరగాలన్నా కూడాను తప్పకుండా సార్ వలన మాత్రమే జరుగుతుంది అని చెప్పి వాళ్ళు ఆశ, విశ్వాసము, వాళ్ళ నమ్మకాన్ని తెలియచెప్పి తప్పకుండా సార్నే గెలిపించుకుంటామని భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. కాబట్టి వారి యొక్క నమ్మకాన్ని వమ్ము కాదు, తప్పకుండా అవన్నీ తీరుతాయి అని చెప్పి వాళ్ళకి భరోసానిచ్చి ముందుకు జరగటం ముందుకు వెళ్ళటం జరుగుతోంది. దీనికి వారి యొక్క సాయశక్తుల కృషి చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, ఎన్ టీమ్ మెంబర్స్కి, తర్వాత మహిళా టీంకి, బిఎల్ఎస్కి, తర్వాత కన్వీనర్స్కి అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.